దొండకాయలు నేషనల్ హైవే NH 5 గొదావరి పరివాహక ప్రాంతాల్లో ఈ తోటల్లో దొండపాదులు ఎక్కువగా పండిస్తారు. ఈ లంక పొలాల్లో ఈ పాదులు, దొండపాదులు పండిస్తే ఇక్కడికి ఈ దళారులు సేకరించి రాష్ట్రంలో చాలా ప్రాంతాలకి, పెద్ద పెద్ద బజార్లలోకి, విజయవాడ, గుంటూరు, హైదరాబాదు, తిరుపతి, వైజాగ్ ఇలాగా ఈ ప్రాంతాల నుండి వెళ్తాయి. ఈ ఊరు చొప్పెల్ల, చెముడులంక, సిద్ధాంతం, ఈతకోట, రావులపాలెం ఈ చోట్ల చాలా చోట్ల ఈ దొండకాయలు పండిస్తారు. ఇవి మినీ వ్యాన్లోనూ అది లోడ్ చేసి వైజాగ్, గుంటూరు, హైదరాబాదు, తిరుపతి ఇక్కడ నుండే వెళ్తాయి. ఎక్కువగా ఇక్కడ పండుతాయి, విపరీతంగా దొండకాయలు పండుతాయి. ప్రస్తుతం ధర కింటా 1800 రూపాయలు ఉంది. ఇవి ఎక్కువ తక్కువ జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి 70-80 రూపాయలు కూడా వెళ్తుంది దొండకాయ. ఇప్పుడైతే రేటు అనుకూలంగానే ఉంది, చవకగానే. ఇది NH 5 national highway Choppella గ్రామం. మడికిలో కూడా ఉంటాయి. ఇది మడికి మార్కెట్లో ఈ దొండకాయలు ఇవి చాలా ఎక్కువగా పండిస్తారు ఈ చుట్టుపక్కల. ఈ లంక పొలాల్లో కూరగాయలు, ఆకుకూరలు చాలా విపరీతంగా పండిస్తారు. అనుకూలంగా కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి ధరలు.